సార్ అసలు ఈ తలనీలాల తగాదాలంటే మళ్ళీ భారతి మాటెత్తిన బీజేపీ ప్రతి అంశాన్ని కూడా దేవుడు తమ్ముడు పడతారు లేకపోతే వేరే అంశాలు తీసుకొస్తారు తలనీళాలు అని మామూలుగా స్త్రీలు తీసుకోకూడదని మరొకరు ఎవరో ప్రవచనాల్లో చెప్తుంటారు ఇవన్నీ ఎటువైపు వెళ్తుంటుంది అక్కడ అది ఒక సెన్సిటివ్ ఇష్యూ వాళ్ళ కొడుకు కోసం ఆ తల్లి ప్రేమ బంధం కోసం ఆవిడేదో మొక్కుకొని ఉంటుంది విదేశీ రాయలు అయినప్పటికీ కూడా ఆవిడేదో తలనీలాలు తీసుకున్నారు దాన్నే ఒక చర్చ కింద రచ్చ కింద మార్చాల్సిన అవసరం ఉందా ఇప్పుడు దేన్ని ఎక్కడ వదిలేయాలో అక్కడ వదిలేయాలి నేను చాలా స్పష్టంగా చెప్పాను ఒక తల్లిదండ్రులు వాళ్ళు అయిన తర్వాత వచ్చారు దీన్ని రాజకీయంగా చూడాల్సిన అవసరం లేదని కానీ ప్రతి దాన్ని కూడా ఒకవైపునేమో చాలా మహోన్నతంగా ఆమె చేశారు చాలా ఆమె ఇవన్నీ ఆమెకు ఎంత తెలుసో నాకు తెలియదు అసలు ఈ దేశ రాజకీయాలు రాష్ట్రంలో ఆమె రాజకీయంగా చేశారు తల్లిగా చేశారు అని మనం చూస్తాము వాళ్ళు అలా ఉంటే నేను ఒక బీజేపీ నాయకుడు అధికార ప్రతినిధి మనకు అందరికీ తెలిసిన ఆయన మాట్లాడుతుంటే చూస్తున్నాను మళ్ళీ మా ఉప ముఖ్యమంత్రి గారు సతీమణి అంట పేరు చెప్పడంట మళ్ళీ మరి ఎందుకు ఆ పేరు అందరికీ తెలుసు బొమ్మ అవన్నీ కూడా వచ్చాయి మహోన్నతమైన నూతన వరవడి ఆమె స్థాపించారంట ఈమెను చూసి మాజీ ముఖ్యమంత్రి గారు సతీమణి నేర్చుకోవాలంట ఎందుకు సార్ ఈ భార్యల పోటీ ఎందుకు ఈ భార్యల మధ్యలో మాటలు ఎందుకు అసలు ఎందుకు సార్ పదే పదే భార్యలను తీసుకొని రావటం రెండవది ఆమెను చూసి భార్య కాకుండా ముఖ్యమంత్రి కూడా నేర్చుకోవాలట సంతకం అన్య మతస్తులు సంతకం వద్దా అని అసలు బీజేపీకి ఇంత అత్యుత్సాహం కానీ ఈ సమస్యను ఇంకా సాగదీయటం అసలు అవసరమా దీని మీద ఈరోజంతా నిన్న టీటీడీ బోర్డు ఆ ఈవో మాట్లాడేది ఇదంతా అనమాట అంటే గో నిన్న చెప్పే కదా గోవులైనా సేవ చెప్పుల విషయమైనా లడ్డు విషయమైనా క్యూలైనా తిట్లైనా అన్నీ అలాగే కొనసాగిస్తున్నారు సార్ అంటే హైజాక్ చేయదలుచుకున్నారా తిరుపతి వెంకన్న అడ్డం పెట్టుకొని బోలెడు రాజకీయం నడుస్తున్నట్టుగా ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఈరోజు కూడా ఈ విషయాలు మాట్లాడుతుంటే కనీసం ఇప్పుడు అల్లు అర్జున్ కూడా వెళ్ళాడు పవన్ కళ్యాణ్ వాళ్ళ ఇంటికి ఉదాహరణ కావాలి అంటే ఆ పరిణామాలు తర్వాత పాలకృత్యాలు అందరూ ఆ దృష్టి మానేసి ఇక్కడ దేవుడు కాదు పిల్లాడు కాదు రాజకీయం ఈ రాజకీయంలో మొన్ననే కదా భారతీయ మీద కా భారతీయ మీద కామెంట్సు ముఖ్యమంత్రి కూడా చర్య తీసుకోవటం అరెస్ట్ ఇట్లాంటివన్నీ కూడా జరిగాయి ఈ సందర్భంలో అసలు ఎందుకు అయిపోయిన దాన్ని పదే పదే తీసుకురావటం అంటే ఏదో ఒక విధంగా ఒక కృత్రిమమైన రాజకీయం నాడపటం ఆయన ఎప్పుడు పాటించి హిందూ సాంప్రదాయాలు పాటించలేదు సంతకం పెట్టాలి నాకు ఒకటే సందేహం వర్మ మీరు కూడా చెప్పండి ఎవరైనా ఒకరు నాకు ఈ దేవుడి మీద నమ్మకం లేదని చెప్పదలుచుకుంటే వేరే విషయం కానీ ఆ మాట వాళ్ళు ఏం చెప్పినప్పుడు ఎలా అయినా చెప్పు చెప్పు అని వెంటబడటం అనేది ఒక మతానికి అవసరమా ఇప్పుడు నేను బుద్ధుడే బుద్ధుడిని కాపోవచ్చు అంటే నాకు గౌరవం అని నేను అన్నాను అనుకో నువ్వు నేను బుద్ధుడు అంటే నాకు నమ్మకపోవచ్చు అనే వాక్యం ఇక్కడ రాయి నీకు ఏ మతమైనా ఒకవైపేమో మత మార్పిలను వ్యతిరేకించాలి అడ్డుకోవాలనుకుంటూ ఇంకోవైపున వేరే మతం వచ్చి ఇక్కడ నేను మీ దేవుడిని ఒకవేళ మీరు అనుకుంటే ఆయన అనుకున్నాడా లేదా వీళ్ళ మతం ఏంటి వాళ్ళ మతం ఏంటి నేను మతము కంటే మానవత్వం ఎక్కువగా చూస్తాను దాని పోని మహా అయితే ప్రోటోకాల్ ఉంటుంది ఒక ప్రోటోకాల్ ఎవడన్నా ఉల్లంఘిస్తే కోర్టులు చట్టాలు కూడా ఉంటాయి ఎందుకు దీన్ని అంటే ఎక్కడి నుంచి చర్చను మళ్ళీ ఎక్కడికి తీసిపోతున్నారు ఇంకో ఇంకోటి నిజంగా బీజేపీ వాళ్ళు అసలు ఈ అంశాలన్నీ మేము లేవనెత్తినప్పుడు మీరు ఎవరు మాట్లాడలేదు అంటున్నాడు ఆయన అంటే ఒక విధంగా మీరందరూ మమ్మల్ని ఫాలో అవుతున్నారని ఆయన వీళ్ళందరికీ చెప్తున్నాడు ఆ బీజేపీ నాయకుడు మీరు అందరూ కూడా మా మార్గంలోకి వచ్చారు మమ్మల్ని అనుసరిస్తున్నారని మరైతే ఇప్పుడు దేశమంతా గోవులు అంటున్న వాళ్ళు అక్కడ గోవులు చనిపోయాయని చెప్తున్నారు చెప్తుంటే దాని మీద విచారణ జరిపి వాటిని రక్షించాలని చెప్తే సరిపోతుంది కదా దాని మీద కూడా మళ్ళీ రాజకీయ యుద్ధం ఎందుకు జరుగుతుంది ఈరోజు ఉదయమే వెళ్ళి భూమన కరుణాకర్ రెడ్డి మీద భానుప్రకాష్ రెడ్డి నేను మాట్లాడాను కదా వెనక తిరుపతికి శాశ్వత రాజకీయ ఎంప్లాయ్ పర్మనెంట్ లీడర్ అని విద్వాంసుల బాధ్యగోష్ఠి ఆకాశవాణిలో వచ్చేది ఇది వరకు సో నిలయ విద్వాంసులైన భానుప్రకాష్ పొద్దునే వెళ్ళి ఆయన ఫిర్యాదు చేశాడు కరుణాకర్ రెడ్డి మరి ఆయన కూడా ఒక మూడేళ్ళు ఉన్నాడు కదా ఊరు ఊరికి తీసిపోయాడు ఏదేదో చేశాడు ఆయన నేను పూర్తిగా నేను చెప్పిందని కట్టుబడి ఉన్నాను మీరు ఏం చేసినా నాకు పర్వాలేదు అని ఆయన చెప్తున్నాడు మళ్ళీ అరెస్ట్ చేస్తారా అప్పుడేం రాజకీయమైన వ్యవహారం జరుగుతుంది మనకు తెలియదు కానీ ఈ లోపల ఇంతకుముందు ఇద్దరు చైర్మన్లను హిందూయేతరులను నియమిస్తే మేమే ఫైట్ చేసామని బీజేపీ నాయకుడు చెప్తున్నాడు ఎవరు వచ్చారు హిందూయేతరులు జగన్మోహన్ రెడ్డి అంటే వేరే విషయం అవును కానీ అంతకుముందు చంద్రబాబు నాయుడు కదా ప్రభుత్వం కదా ఉంది జగన్మోహన్ రెడ్డి కంటే ముందు అప్పుడంతా మరి దేని మీద మాట్లాడారు ఎవరు హిందూయేతరుడు ఏం మాట్లాడుతున్నారంటే అసలు మీర ఇదంతా హైజాక్ అయిపోతుంది మాది హిందుత్వ అజెండా సనాతన అజెండా మాకే ఉండాలి ఇది కాస్త ఇతర పార్టీలు తీసిపోతున్నాయి అని ఏమన్నా వాళ్ళు కంగారు పడుతున్నారో తెలియదు కానీ ఎక్కడో మొదలై ఎక్కడికో పోయినట్టుగా పిల్లాడు తలనీలాలు అన్నదానం అక్కడితో ఆపకుండా ఇంకో విషయం కూడా ఉంది ఇప్పుడు ఇదే మిత్రుడు అధికార ప్రతినిధి చెప్పుల మీద మాట్లాడి ఉండాలి కదా అవును బూతుల మీద మాట్లాడి ఉండాలి కదా స్వామి సన్నిధిలో బూతులతో చెలరేగిన సభ్యుని సర్దుబాటు చేయాల్సినంత కర్మే పట్టింది బహిరంగంగా స్వామికి భక్తులకు సమాజానికి క్షమాపణ చెప్పచ్చు కదా కాబట్టి ఆల్ ఈజ్ నాట్ వెల్ ఎవరికి ఇంక వేరే చెప్పడం ఎందుకు ఆయనే చూసుకుంటాడని వెంకన్నకు వదిలేయటం తప్ప ఇప్పటికైనా ఇది ఎక్కడ వచ్చాడు దీనికి స్టాప్ పెట్టాల్సిన అవసరం మాత్రం ఉంది ఇంకోటి కూడా ఉంది ఈ గోశాల చూసే రెడ్డి హయాంలో గతంలోనేవి చనిపోయాయి ఆయన ఈ తొక్కిసలాంటి సందర్భంలో ఆయన ఉన్నాడు అక్కడ ఆయన పేరు కూడా ఏదో వచ్చింది ఆ సమయంలో సరే ఇక్కడ ఒక తప్పు సమయం ఒక తప్పు అతను సమర్థించడానికి ఇంకో తప్పు నిజంగా వాళ్ళ హయాంలోనే కనుక అన్ని గోవులు చనిపోయి ఉంటే లడ్డు మీద ఇంత చర్చ చేసిన వాళ్ళు గోవుల మీద ఎందుకు చేయలేదు అంతే కదా ఇవన్నీ లాజికల్ క్వశ్చన్స్ అంటే మీరు ఎప్పుడైతే భక్తి ప్రజలు సేవ ఈ కోణం వదిలేసి రాజకీయమైన రణరంగంగా మారుస్తారో అప్పుడు ఈ సమస్యలన్నీ కూడా ఉత్పన్నమవుతాయి ఇప్పటికైనా కానీ లడ్డూదే ఇంకా తేలలేదు పొద్దున్నే నేను చూస్తున్నా ఇదివరకు ఈవోగా ఆయన ఈవోగా కూడా పనిచేశారు మాజీ చీఫ్ సెక్రటరీ పొద్దునంటే నిన్న వెళ్ళినట్టున్నారు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఇప్పుడు లడ్డు చాలా రుచిగా ఉంది అన్నీ బాగా అని ఓకే ఆయన ఇదివరకు చేశారు కాబట్టి లడ్డూ అవి బాగా తిని ఉంటారు భక్తుడు కూడా కాబట్టి ఇప్పుడు తిని చెప్పారని రుచిగా ఉంటే సంతోషిస్తారే కానీ నేను అనుకుంటాను తిరుపతికి వెళ్ళే భక్తులు ఎవరు లడ్డు రుచి అనేది అదనం అవును భక్తి అంతే అదే ప్రసాదం భక్తి ప్రధానం దాన్ని కాస్త అదేదో జీపుల్లారెడ్డి స్వీట్స్ లేకపోతే ఇంకొక స్వీట్స్ లాగా దాన్ని పదే పదే లడ్డు రుచి దీని గురించి మాట నేను ఎవరిని తక్కువ చేయట్లేదు వర్మ ఇప్పటివరకు ఒక్క పొరపాటు పదం కూడా వాడలేదు నేను ఐఎమ్ కాన్షియస్ ఆఫ్ వాట్ ఐఆమ్ టాకింగ్ దాన్ని ప్రసాదం అండి ప్రసాదం సామూహికంగా పంచడం కోసం దాన్ని చేస్తున్నారు పోర్టులో పోటులో ద్వారా దాని పరిశుభ్రత ఎలా ఉంది భక్తులు ఈ విషయాలు ఎక్కువ ఆలోచిస్తారు కానీ ఇలా అయిపోయింది ఇప్పుడు చర్చ చివరకు సుప్రీంకోర్టు కూడా అప్పుడు అక్షింతలేంది పూర్తి కాకుండా ఎందుకు బయట పెడతారని ఎందుకని అంటే మీలాంటి భక్తులు వెళ్ళే వాళ్ళందరూ ప్రతిదానికి నొచ్చుకుంటారు అవునని లేరు కాదని లేరు కాబట్టి ఇంక ఈ సమస్యలో కీలకమైంది నేను ఇంతకు చెప్పింది మళ్ళీ భార్యలు అవును వాళ్ళని పోటీ భార్యలు అంటే నేను ఇద్దరు పవన్ కళ్యాణ్ గారి సత్యం అని ఇక్కడ జగన్మోహన్ రెడ్డి సత్యమని అని అర్థం అంటున్నాను నేను సో ఈ విధమైనది ఇది ఏమాత్రం సరైనటువంటిది కాదు ఇది ముగించాలి మనం మళ్ళీ మానవులు దేవుళ్ళు వాళ్ళని వాళ్ళకి వదిలేయాలి గరికపాటి గారి గరికపాటి గారిది కూడా గరికపాటి గారిది కూడా ఎప్పుడైతే చెప్పి సార్ గరికపాటి గారైనా ఇంకొక చాగంటి వారైనా అనేక విషయాలు వాళ్ళు చెప్పే ఇప్పటి పరిస్థితులకు సరిపడవు ఇంకా దాని గురించి పెద్ద ఏమి ఉదాహరణకు స్త్రీల వస్త్రధారణ మీద గరికపాటి మాట్లాడిన దాన్ని నేను చాలా తీవ్రంగా ఆక్షేపించాను లేకపోతే అక్కడ చిరంజీవి ఫోటో దగ్గర జరిగిందని నేను చాలా తీవ్రంగా మాట్లాడాను అవి చాలా సాధారణమైన వీళ్ళు వీళ్ళు ప్రవక్తలు అంటే ప్ర అనేది తెలుగులో ప్రకృష్టం అంటే ఉత్కృష్టమైందని చెప్పడానికి ప్రా వాడతారు ప్రప్రథమం అని ప్రథమమే అందులో కూడా అప్పర్ మోస్ట్ అన్నట్టుగా ఫస్ట్ అనేది వెరీ ఫస్ట్ అంటూ అండి ప్రప్రథమం అంటే ప్రా అంటే అంతే ప్రవ వచనము ప్రవచనము కబీర్ వచనాలు ఉన్నాయి తుకారం వచనాలు ఉన్నాయి ఇలా చాలా వచనాలు ఉన్నాయి తిరుక్కరల్ వచనాలు ఉన్నాయి తమిళనాడులో చెన్నైలో ఆయన కోసం పెద్ద ఇదే గోవెల్లో కట్టారు కాబట్టి ఇవి కూడా వచనాలన్నీ ప్రవచనాలు కాదు మీరు అది గుర్తించండి అసలు స్త్రీలను చదువుకోనివ్వకూడదు వాళ్ళకేమి అష్టావర్షాత్ భవేత్ కానీ ఎనిమిదేళ్ళు దాటకూడదు ఇవన్నీ కూడా చెప్పారు సార్ అలా చెప్పిన వాళ్ళే స్త్రీలు శ్మశానానికి పోకూడదు ఉదాహరణకు ఎందుకు పోకూడదు మళ్ళీ ఏదో చెప్తారు కానీ నిజానికి పెంచిన వాళ్ళు తోడు నిలిచిన వాళ్ళు ఎందుకు వెళ్ళకూడదు ఇవన్నీ అనేక నమ్మకాల నుంచి వచ్చిన విషయాలు తప్ప ఇంకోటి కాదు కొన్ని ఇళ్లల్లో పోతారు కొన్నిళ్ళల్లో పోరు కాబట్టి ఇక్కడ తలనీళ్ళు ఇవ్వకూడదు ఆమె భక్తితోనో ప్రేమతో ఆమె ఇవ్వాలనుకుంది ఇవ్వచ్చా లేదా చెప్పడానికి వెంకటేశ్వర స్వామికి లేని అభ్యంతరం గరికపాటికో ఇంకోరికే ఎందుకు ఆయన ఎప్పుడో ఏదో సందర్భంలో దాన్ని తీసుకొని వచ్చి ఇప్పుడు దాన్ని విపరీతంగా ప్లే చేసి అందుకే ఎవరు దేన్ని ఎందుకు చేస్తున్నారు అనే దాంతో నిమిత్తం లేకుండా సోషల్ మీడియా అనే దాన్ని మీరు వైరల్ వైరల్ అంటుంటారే నేను స్వైరల్ అంటాను స్వైర విహారం స్వైరల్ ఈ స్వైర విహారం అన్నది సమాజానికి క్షేమదాయకంగా ఉండాలి తప్ప దారి తప్పించేదిగా ఉండకూడదు ఎవరు తలనీలాలు ఇచ్చుకుంటారు ఎవరు బాబు డు హెయిర్ పెట్టుకుంటారు ఎవరు మొగలి జడ వేసుకుంటారు ఎవరు కటింగ్ చేసుకుంటారు వాళ్ళకు వదిలేయండి సార్ మీరు వాళ్ళంటే నేను గరికపాటే ఈమె గురించి చెప్పాడని అంటలా ఎప్పటిదో ఇప్పుడు ప్లే చేస్తున్నారు అంతే కదా చాలా విషయాలు చెప్తుంటారు ఉదాహరణకు వీళ్ళు ఈ సమయంలో తినాలి ఇదే చేయాలి పొద్దున్నే కాళ్ళు కడుక్కోకుండా వీళ్ళు చెప్పినా చాలా జరగడం లేదు వాళ్ళ ఇళ్లలో కూడా జరగట్లేదు అంటే వాళ్ళ ఇళ్లలో అంటే వాళ్ళ ఇంట్లో నేను అన్నాను వాళ్ళకు సంబంధించిన వాళ్ళు ఎందుకు మీరు ముహూర్తం చూసుకోవాలి మీ ఫ్లైట్ అనుకుంటే మీరు అప్పుడు పరిగెడతారు కాకపోతే ఏదో ముందే బ్యాగ్ బయట పెట్టడం ఒకడికి ఇట్లాంటివి ఏమో చేస్తాం మన సంతృప్తి కోసం మనం చేస్తాం తప్ప కాలచక్రాన్ని గమనాన్ని అయితే మనమే మార్చలేం కదా కాబట్టి ఆమె ఎవరు ఆమె పాపం ఇంకోటి చెప్తున్నాడు ఆయన ఉదాహరణకు ఎలా ఉంటుంది రాజకీయం వేరు ఇది వేరని ఆమె ఏ సమయంలో అయితే పవన్ కళ్యాణ్ గారిని పెళ్లి చేసుకున్నారో అప్పుడే హిందూ అయిపోయారు ఆమె ప్రతి అయినా కానీ ఆమె ఎంతో సౌజన్యంతో చేశారని ఇదే లాజిక్ సోనియా గాంధీ గారికి వర్తింపజేసామో మనం ఆమె అసలు దేశాన్ని వదిలేసి దేశానికి వచ్చి అత్తగారి హత్య జరిగిన భర్త హత్య జరిగిన కాంగ్రెస్ పార్టీకి నాయకురాలుగా ఉన్నారే మనము విదేశీ వనిత నోరు తెరిస్తే ఇటలీ పార్టీ ఇటలీ పార్టీ అంటున్నామే మరి అందుకనే తర్కం అనేక విధాలు ఉండకూడదు మరి మీరు సంబంధం లేని విషయాలు కనపడవచ్చు కానీ ఎప్పుడు ఆమె కూడా వెళ్ళి ఆ కుంభవేళలో మునుగుతారు మనం మాట్లాడతాం రకరకాలుగా చేస్తాం అందుకనే డబుల్ స్టాండర్డ్స్ ద్వంద్వ ప్రమాణాలు వ్యర్థ వివాదాలు క్షుద్ర భాషణలు పనికిరావు ఈ మూడు చెప్తున్నాను నేను సార్ అది మహిళలను వారి వారి సత్యమణులను కుటుంబాలను తీసుకొని రావడం మరింత అపచారం సాక్షాత్తు వీళ్ళని అవమానించడం అంటే మొత్తం ఆచారాన్ని అవమానించడం ఇంకా అంతకంటే ఏం లేదు సార్ సార్